Hi hello welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ బిర్యానీ అండి. ఎలా తయారు చేసుకుందాం చూద్దాము. ఫస్ట్ స్టవ్ వెలిగించుకున్నాము. స్టవ్ వెలిగించుకొని నేను ఒక గిన్నె పెట్టుకున్నానండి, పెద్ద గిన్నె. నేను ఇవాళ క్వా క్వాంటిటీ కేజీన్నర బియ్యంతో వండుతున్నాను, బాస్మతి రైస్తో. ఎలా తయారు చేసుకున్నాం చూద్దాము.
ఇప్పుడు నెయ్యి వేసుకుందామండి.
టేస్ట్ సరిపడినంత వేసుకోండి నెయ్యి. నెయ్యి వేసుకున్నాం, కొద్దిగా ఆయిల్ కూడా వేసుకున్నాము, కొద్దిగా ఆయిల్. ఇప్పుడు బిర్యానీ మసాలాలు వేసుకుందామండి. ఇప్పుడు బిర్యానీ మసాలాలు కొద్దిగా వేగాక కొద్దిగా వేగాలి, వేపుకుందాము. మనకి ఆయిల్ బాగా కాగింది కాబట్టి వేగిపోయినాయి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాము, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్. తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాము. ఒకసారి బాగా కలుపుకున్నాము. ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలండి ఉల్లిపాయలు. ఈ గోల్డెన్ కలర్ రావాలండి ఉల్లిపాయలు. ఇప్పుడు చూడండి ఉల్లిపాయలు కూడా వేగినాయి కదా, జీడిపప్పు వేసుకున్నాము. కేజీన్నరకి యాభై గ్రాములు తీసుకున్నాను. ఒకసారి జీడిపప్పు కూడా వేపుకోవాలండి కలర్ మారేదాకా. ఇప్పుడు జీడిపప్పు కూడా వేగినాయి కదా, టమాటాలు వేసుకున్నాము. టమాటాలు కూడా కొద్దిగా మగ్గేదాకా వేపుకోవాలండి బాగా. ఇప్పుడు టమాటాలు కలుపుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామండి, రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇది కూడా పచ్చి వాసన పోయేదాకా కలుపుకోవాలి బాగా. టమాటాలు, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయినాయి కదా, పుదీనా ఆకు వేసుకున్నాము. శుభ్రంగా కట్ చేసి కడిగి పెట్టుకున్నదండి. ఇప్పుడు కల్లుప్పు వేసుకున్నాం కొద్దిగా.
ఇప్పుడు ఈ గిన్నెతో రెండు గిన్నెలు రైస్ తీసుకున్నానండి, కేజీన్నర వచ్చినాయి. ఇప్పుడు నాలుగు గిన్నెలు వాటర్ పోసేసుకున్నాము. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్నాక ఉప్పు సరిపోయిందో లేదో చూసి మళ్ళీ ఉప్పు వేసుకున్నామండి. కొద్దిగా కల్లుప్పు వేసుకున్నాము. ఇప్పుడు ప్లేట్ పెట్టి ఉడికిచ్చేసుకున్నాము. పొంగు వచ్చేదాకా ఉంచుకోవాలి. ఇప్పుడు ప్లేట్ తీసి చూద్దాం, పొంగు వచ్చింది చూడండి. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ వేసేసుకున్నాము. ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటే మనకి పొడి పొడిలాడుతూ వచ్చిద్ది రైస్. ఇప్పుడు రైస్ మొత్తం వేసేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకుందామండి. బాగా కలుపుకున్నాక ఇప్పుడు లెమన్ పిండుకుందాం. లెమన్ లెమన్ కూడా పిండితే బాగా మనకి టేస్టీ బాగా ఉండిద్ది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదా, ప్లేట్ పెట్టి ఒక ఇరవై నిమిషాలు ఉడికిచ్చేసుకుందాము. ఇప్పుడు ప్లేట్ తీసి ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు చూడండి, కొద్దిగా నీళ్ళన్నీ ఇనిగిపోయినాయి కదా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టి ఉడికిచ్చేసుకుందాము, దమ్ చేసేసుకుందాము. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఇప్పుడు ఒక పది నిమిషాలు దమ్ము పెట్టేసుకుందాము. ఇప్పుడు చూడండి, గిన్నె తీసి పక్కన పెట్టాం. నేను ఊరక సపోర్ట్కి పెట్టాను. ఇప్పుడు ప్లేట్ తీసి చూద్దాము. అబ్బా చూడండి ఎంత ఎంత స్మెల్ వస్తుందో ఈ బిర్యానీ. ఇంతకుముందు నార్మల్ బియ్యంతో తయారు చేసా కదా, ఇవి బాస్మతి రైస్ అండి. చూడండి ఎంత పొడి పొడిలాడుతుందో. ఇప్పుడు మనకి బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్ పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకున్నాము. ఒక పది నిమిషాలు అట్లా వదిలేసేయాలండి. ఏమన్నా తేమన్నా కూడా సెట్ అయిపోద్ది మనకి బిర్యానీ. ఈ బిర్యానీలోకి రైతా, చికెన్ కర్రీ కూడా ఉందండి. చూడండి ఫ్రెండ్, బిర్యానీ దీంట్లోకి ఇప్పుడు చికెన్ కర్రీ, రైతా వేసేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, నేను బిర్యానీలోకి ఆల్రెడీ ముందే చికెన్ కర్రీ, రైతా తయారు చేశాను. ఎంతో టేస్టీగా ఉండి బిర్యానీ రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి.